Shiva సుధీర్ని చావు దెబ్బలు కొట్టి అజయ్ ముందు మోకరిల్లేలా చేస్తాడు. సుధీర్ ప్రాణభయంతో క్షమాపణలు చెప్పి అక్కడ్నుంచి తన డార్క్ గార్డ్ సహాయంతో వెళ్ళిపోతాడు. గోవింద్ అతనికి కాల్ చేసి ప్రజెంట్ సిచ్యువేషన్ గురించి డిస్కస్ చేయడానికి రమ్మంటాడు. సుందర్ విల్లా విలాసవంతమైన మరియు పురాతనమైన విల్లా ప్రాంగణంలో కరణ్ విందా, గోవింద్ విందా టీ తాగుతూ గార్డెన్లో కూర్చున్నారు. అంకుల్, ఆ శివని చంపకుండా నేనస్సలాగలేను అన్న మాటలు గట్టిగా వినిపించడంతో ఇద్దరూ తలలు తిప్పి చూశారు. తలుపు వెనక నుంచి కోపంగా అరుచుకుంటూ దుమ్ము కొట్టుకుపోయిన శరీరంతో ఆగ్రహంగా ఉన్న మొహంతో లోపలికొచ్చాడు సుధీర్. వాళ్ళకి ఎదురుగా ఉన్న కుర్చీలో చిన్నగా కూర్చున్నాడు. చాలా అసహనంగా ఉన్నాడు సుధీర్. సుధీర్ని చూసి ఆశ్చర్యంగా, ఏమైంది సుధీర్ నీకు? ఏంటి నువ్వు ఇలా ఉన్నావు? మొహమంతా ఎందుకు అంతలా కమ్మిలిపోయింది? శరీరం నిండా బట్టల నిండా బ్లడ్ ఏంటి? మన వాళ్ళందర్నీ దాటుకుని బాంబే వచ్చి మరి నీ మీద చేయి వేసేంత ధైర్యం ఎవరికొచ్చింది అని అయోమయంగా అడిగాడు కరణ్ విందా. అజయ్, వాడిని వదలను, వాడి వెనకున్న వాడిని కూడా వదలను అని కరణ్ ప్రశ్నకి సమాధానం చెప్పకుండా పిడికిలి బిగించి అన్నాడు సుధీర్. సుధీర్ని అంతలా కొట్టడం చూసి కరణ్కి చాలా కోపమొచ్చింది. అయినా అజయ్ని బెదిరించడం ఎప్పుడు నువ్వు చేసే పనే కదా, కానీ ఇప్పుడు ఏమైంది? శివని చంపాలనుకున్నట్టు చెప్పావు, కానీ నువ్వే ఇలా వచ్చావేంటి అని అన్నాడు కరణ్. అంకుల్ అని ఆగ్రహంగా అరిచి, ఈరోజు నేను అజయ్ ఆఫీస్కి వెళ్ళాను. ఆస్తి మొత్తాన్ని మన పేరు మీద బదిలీ చేయమని వాణ్ణి అడిగాను. కానీ ఆ చేత కాని అజయ్ ఎల్డర్ శివని అడ్డం పెట్టుకుని వాడి సహాయంతో నన్నే కొట్టాడు. ఆ శివ చాలా మొండివాడు. అతను మన విందా ఫ్యామిలీ రెప్యుటేషన్ గురించి కూడా పట్టించుకోలేదు. మీకు తెలుసా, వాడికి మోకరిల్లి క్షమాపణ చెప్పకపోతే నన్ను చంపేస్తానని బెదిరించాడు. ఆల్మోస్ట్ నా గొంతు నేనే కోసుకున్నట్టుంది నాకు అని ఏడుపు మొహంతో అన్నాడు సుధీర్. వాట్? నిన్ను చంపినంత పనిచేశాడా అతను? క్షమాపణ కోరమన్నాడా అని సుధీర్ మాటలు విన్న తర్వాత కరణ్ చాలా ఆవేశపడ్డాడు. శివ కావాలని మన కుటుంబం జోలికొస్తున్నాడు. అతను కావాలని మరణాన్ని ఎదురుగా తెచ్చుకుంటున్నాడు. ఆ శివకి విందా ఫ్యామిలీకి సంబంధం ఉండొచ్చు. అతను విందా ఫ్యామిలీ కంటే పెద్దవాడయ్యుండొచ్చు. అసలు వాడు ఎవరి వంశస్థుడు? వాడి ఎబిలిటీ అంత ఎక్కువ అని అన్నాడు కరణ్. సుధీర్ తండ్రి కరణ్ ఇద్దరూ అన్నదమ్ములు. తన కొడుకులాంటి సుధీర్ని ఇలాంటి పరిస్థితుల్లో చూసి ఆయన ఎలా భరించగలడు?
అంకుల్, నాకు కొంతమంది మాస్టర్ స్కిల్స్ ఉన్న వాళ్ళు కావాలి. ఆ శివని ఇప్పటికిప్పుడే నేను చంపేయాలి. మీరు దానికి నాకు పర్మిషన్ ఇవ్వండి అని తనున్న పరిస్థితిని కూడా మర్చిపోయి కోపంగా అంటున్నాడు సుధీర్. గోవింద్ విసుగ్గా మొహం చిట్లించాడు. సుధీర్, నువ్వు కొంచెం నెమ్మదిగా ఉండు. కోపం తగ్గించుకొని ప్రశాంతంగా ఉంటే మంచిది. నీకు చాలాసార్లు చెప్పాను రెచ్చగొట్టొద్దని. అసలు నువ్వీరోజు అజయ్ కంపెనీకి వెళ్ళినప్పుడు ఏం జరిగింది? ముందు మాకది వివరంగా చెప్పు అని అన్నాడు. గోవింద్ మందలింపుకి తనలో కోపాన్ని కాస్త అణుచుకొని అజయ్ ఆఫీస్లో జరిగింది పూసగుచ్చినట్టు చెప్పాడు సుధీర్. అతను చెప్పిన మాటలను విన్న తర్వాత గోవింద్ కళ్ళు ఆటోమేటిక్గా మెరిశాయి. ఇంతలో ఫట్మని సౌండ్ రావడంతో తల తిప్పి చూశారు అంతా. కరణ్ విందా తన ముందున్న టేబుల్ని గట్టిగా కొట్టాడు. అతను చాలా కోపంగా ఉన్నాడు. శివ చాలా ప్రమాదకరంగా తయారయ్యాడు. ఇక విందా ఫ్యామిలీ ప్రెస్టేజీ పరువు అంటూ కూర్చుంటే ప్రయోజనం ఉండదు. ఇక ఆటో ఇటో తేలిపోవాల్సిందే. ఇవాళ రాత్రికి కరుడు కట్టిన క్రూరమైన మనుషుల్ని పిలిపిస్తాను. శివ ఎక్కడున్నా కనుక్కొని చంపేమని చెప్తాను అని అన్నాడు కరణ్. అన్నయ్య, నువ్వు నీ కోపాన్ని అదుపు చేసుకో. అడ్వాన్స్డ్ ప్లాన్ లేకుండా ముందుకు వెళ్ళటం కరెక్ట్ కాదు. ఇది ఇప్పుడేం అర్జెంట్ కాదు, కాస్త నిదానించు అని భారంగా అన్నాడు గోవింద్. కరణ్ గోవింద్ వైపు అసంతృప్తిగా చూస్తూ, శివ విందా ఫ్యామిలీపై ఆధిపత్యం చెలాయిస్తూ మన అధికారాన్ని సొంతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అలాంటి వాడిని ఇంకా అలాగే వదిలేయాలా అని కోపంగా కుర్చీలో నుంచి లేచి, గోవింద్, నీకో విషయం తెలుసా? కైలాష్ అతని కూతురు ఇద్దరూ రెండు రోజుల క్రితం వాళ్ళ కంప్లైంట్స్ చెప్పడానికి నా దగ్గరకొచ్చారు. అప్పుడే నీ అల్లుడు వంశీ అతని తండ్రి వచ్చి అసలు సిచ్యువేషన్ ఏంటి అని ఎంక్వైరీ చేశారు. అతని కొడుకు కాళ్ళు విరగ్గొట్టింది ఎవరు? హా? ఎందుకు ఆ పనిచేశారని వాళ్ళు నన్ను అడిగారు. వాళ్ళకి నన్నేం సమాధానం చెప్పమంటావు? ఈ శివ ప్రతి చోట మన విందా ఫ్యామిలీని లక్ష్యంగా చేసుకున్నాడు. క్రమంగా ఈ శివ మన శక్తిని తగ్గిస్తూ తన డామినేషన్ని పెంచుకుంటున్నాడు అని అసంతృప్తిగా అన్నాడు. అతను చాలా కోపంగా ఉన్నాడు. అతను శివ గురించి కొన్ని విషయాలు విన్నాడు. Shiva too overbearing and arrogant. Shiva Vinda family పెద్దని అడ్డు పెట్టుకుని తన పబ్బం గడుపుకుంటున్నాడు. తనకు తానే విందా ఫ్యామిలీకి చక్రవర్తినని చెప్పుకుంటున్నాడు. ఎన్ని గొడవలు జరిగినా వదిలిపెట్టకుండా మనల్ని పట్టుకుని వేలాడుతున్నాడు అని మనసులో అనుకుంటున్నాడు కరణ్.
శివ వంశీ కైలాష్లని కొట్టడానికి వెళ్ళాడు. అయినా భరించాం. ఇప్పుడు విందా వారసత్వంలో పెద్దవాడైన సుధీర్ని హతమార్చడానికి కూడా వెనకాడలేదు. ఒకవేళ సుధీర్ మనసు చంపుకొని అతని ముందు మోకరిల్లకపోయుంటే వెంటనే వాడు సుధీర్ని చంపేసుండేవాడు అని అన్నాడు కరణ్. అతని మాటలకి కోవింద్ ఫేస్ మొత్తం నీరు కారిపోయింది. ఏం మాట్లాడలేని పరిస్థితి కోవింద్ది. కరణ్ అన్నయ్య, శివ నా తమ్ముడి మొహం మీద కాల్ పెట్టి నేలకి అదిమాడు. నా అల్లుడు కాళ్ళు విరగ్గొట్టాడు. భరించాను. ఇప్పుడు సుధీర్ అంటూ ఏదో చెప్పబోయి, ఇందుకు నేను భరించడానికి సిద్ధంగా లేను అని గంభీరంగా అన్నాడు కోవింద్. కరణ్ సుధీర్ మౌనంగా ఉన్నారు. అన్నయ్య, మీరు కాస్త క్లియర్గా ఆలోచించండి. శివ ఇదంతా ఉద్దేశం లేకుండానే చేస్తున్నాడనుకుంటున్నారా? నిజంగా శివకి ఏ లక్ష్యం లేదంటారా అని చిన్నగా అన్న కోవింద్ గట్టిగా గాలి పీల్చి వదిలి, శివ ప్రకారం ఆలోచిస్తే అతని రోజు హెడ్ క్వార్టర్స్కి వచ్చాడు, రేపే విల్లాకొస్తాడు. చేతులు కట్టుకొని కూర్చుంటామా? మనకి మ్యాన్ పవర్ లేదంటావా? కావలసినంత మందిని నేను అరేంజ్ చేస్తాను. నేనే అతనికి యుద్ధానికి స్వయంగా ఇన్వైట్ చేస్తాను. ఆ టైంలో అతని బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకోలేకపోతామా? ఎందుకు ఈ సిచ్యువేషన్ని అడ్డు పెట్టుకుని అడ్వాంటేజ్ తీసుకోవాలి? తొందరపడటం ఎందుకు అనిపిస్తుంది? అంతేకాదు, శివకి నాన్నగారితో చాలా అనుబంధం ఉంది. ఇప్పుడు నాన్నగారు గృహ నిర్బంధంలో ఉన్నారు. అతని గురించి ఈ మధ్య ఎలాంటి వార్త లేదు. మాస్టర్ గురించి శివ ఏం పట్టించుకోవట్లేదని మీరనుకుంటున్నారా? ఇదంతా సుధీర్ని అడ్డు పెట్టుకుని పెద్దాయన కోసం ఆడుతున్న ఆట అని అన్నాడు కోవింద్. అప్పటి వరకు పొగరుగా ఉన్న కరణ్ తండ్రి ప్రస్తావన రాగానే డిగ్నిఫైడ్గా మారిపోయాడు. అతను మాస్టర్ కోసం ఇదంతా చేస్తున్నాడా? ఒకవేళ మన బిజినెస్ మొత్తం ఆపాలి అనుకుంటే మన అధికారాన్ని ఖచ్చితంగా అతని చేతికి ఇవ్వము. ఇది నిజంగా మొండితనం అని గట్టిగా నిట్టూర్చి ఏదో ఆలోచిస్తూ అన్నాడు కరణ్. అన్నయ్య, నా ఆలోచన ఏంటంటే నా దగ్గరున్న ప్లాన్ మన క్రిటికల్ మూమెంట్స్లో ఉపయోగపడుతుంది. ఏదేమైనా శివ చాలా దూకుడు స్వభావం ఉన్నవాడు. మీరతన్ని కదిలించినంత వరకు అతను మీ జోలికి రాడు. మీరు ఇబ్బంది పెట్టాలని చూస్తే మనమే నష్టపోతాం.
మీ దగ్గర తగినంత ఆధారాలున్నప్పుడు, మీకు సిచ్యువేషన్స్ అన్నీ సహకరించినప్పుడు శివ చావు కోసం మీరు ముహూర్తం పెట్టుకోవచ్చు అని కసిగా అన్నాడు గోవింద్. కాని కరణ్ ఎప్పుడూ ఒక్కటే ఆలోచిస్తాడు. ఇష్టం లేని వ్యక్తిని, ఎక్కడ్నుంచి వచ్చాడో తెలియని వ్యక్తిని వేధించడానికి అతను ఎప్పుడూ ఇష్టపడడు. అది అతని స్వభావం కాదు. అతను తట్టుకోలేడు కూడా. అంకుల్, మీరింత స్థిరంగా ఉన్నారంటే ఇదంతా మీకు ఇష్టం లేదా? మీరు కేవలం సలహాదారుగానే ఉండటానికి ఇష్టపడుతున్నారా అన్న సుధీర్ ఫేస్ అసహనంగా, అంతకంటే ఎక్కువ కోపంగా ఉంది. కరణ్, గోవింద్ ఏం మాట్లాడలేదు. మీ దగ్గర శివ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది? అతనేమైనా విందా ఫ్యామిలీ కంటే గొప్పవాడా? ఒకవేళ మీరు మన విందా ఫ్యామిలీలో ఉన్న సీక్రెట్ గార్డ్స్ అందరినీ ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తే అతనేమీ చేయలేడు. శివ ఒంటరివాడవుతాడు అన్న సుధీర్ మనసంతా ద్వేషంతో నిండిపోయింది. తను ఇప్పటికే ద్వేషంతో చాలా దెబ్బలు తిన్నాడు. అయినా వెనక్కి తగ్గకుండా ఏం చేసైనా సరే శివ మీద తన పగ తీర్చుకోవాలి అనుకుంటున్నాడు. విందా ఫ్యామిలీకి చెందిన సీక్రెట్ గార్డ్స్ ఏం చేయగలరని అనుకుంటున్నావు? వాళ్ళు శివని నిజంగానే చంపగలరనుకుంటున్నావా? మీరనుకున్నట్టే సీక్రెట్ గార్డ్స్ అందరూ శివని మట్టు పెట్టగలిగితే ఈరోజు మీరందరూ ఈ పరిస్థితుల్లో ఉండేవాళ్ళు కాదు. శివ తలుచుకుంటే అందరి సమస్యలు ఒకేసారి తీర్చగలడు. మీ అందర్నీ శత్రువుగా ఉంచుకునే అవసరం అతనికి లేదు అని గంభీరంగా అన్నాడు గోవింద్. కరణ్ కాసేపు ఆలోచించి సుధీర్ తల నిమురుతూ, గోవింద్ చెప్పింది రీజనబుల్గానే అనిపిస్తుంది. సుధీర్, ప్రస్తుతానికి శాంతించు. వెతికితే మనకేదో ఒక మార్గం దొరక్కపోదు. కాస్త ఓపిక పట్టు అని అన్నాడు. సుధీర్, మీ నాన్న ఇప్పటికే బాంబే రావడానికి బయలుదేరారు. ఈ రాత్రి ఎలా అయినా సరే ఆయన రాగలిగితే అన్ని సమస్యలకు ఆయనే పరిష్కారం చెప్తారు అని అన్నాడు గోవింద్. ఏంటి, మా నాన్న బాంబేకి తిరిగొస్తున్నారా అని ఆశ్చర్యంగా అడిగి, ఓకే, మా నాన్న వచ్చే వరకు వెయిట్ చేస్తాను అని ఆలోచనగా అన్నాడు సుధీర్. అతను శాంతించడం చూసి మనసులోనే రిలాక్స్ అయ్యారు గోవింద్, కరణ్. ఎంత కష్టమైనా శివ వాళ్ళని ఎందుకంత ఇబ్బంది పెడుతున్నాడు? దానికి సంబంధించిన పూర్తి వివరాలు కనుక్కోవాలనుకుంటున్నాడు సుధీర్. ఒకవేళ నిజంగా అనుకున్న టైంలో శివ చనిపోయుంటే ఇప్పుడు సుధీర్ తండ్రి బాంబే ఎప్పుడు తిరిగొస్తాడో వివరించడం కూడా కష్టం.
సుధీర్ తండ్రి సోమేశ్వర్ విందా కరణ్ కోవిందులకి రెండవ సోదరుడు. అతను విందా ఫ్యామిలీలోని ముగ్గురు ఆధిపత్య నేతలకు వెన్నుదన్నుగా ఉన్నాడు. విందా ఫ్యామిలీకి చెందిన బిజినెస్ ఎంపైర్లోనే కాదు, ఆయన మొత్తం కంట్రీలో ఉన్న ప్రతి వ్యాపార సంస్థలలో తనదైన గొప్ప పేరుని సొంతం చేసుకున్నాడు. విందా ఫ్యామిలీలో కూడా వాళ్లకు ఎదురు తిరిగిన ప్రతి ఒక్కరూ చావుకి స్వాగతం పలికారు. విందా ఫ్యామిలీ పెద్దలతో సహా మాస్టర్ని కూడా వీళ్ళ ముగ్గురు గృహ నిర్బంధంలో ఉంచినంత కాలం విందా కుటుంబంలో చాలా రోజుల పాటు ప్రతిరోజు అక్కడ రక్తాలు పారడమే జరుగుతుంది. అదేమీ బయటకి రాకుండా సోమేశ్వర్ ఒక కవచంలా అడ్డుగా ఉండేవాడు. ఇప్పుడు సోమేశ్వర్ తిరిగి వస్తే అతను తన కొడుకుని కొట్టిన శివని బ్రతకనివ్వడు. ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య హోరాహోరి పోరు జరుగుతుంది. వీటన్నిటినీ అర్థం చేసుకుంటున్న కోవింద్ తన సొంత వ్యూహాన్ని రచించుకుంటున్నాడు. మరుసటి రోజు మధ్యాహ్నం శివ తనుంటున్న హోటల్ నుంచి బయలుదేరి సుందర్ విల్లాకి వెళ్ళాడు. అతను మూడు రోజుల ముందే కోవింద్కి సమాచారం ఇచ్చాడు. ఇంకా విందా ఫ్యామిలీలోని పెద్దలందరికీ తన రాక గురించి తెలియజేయమని సీరియస్గా చెప్పాడు. తనని రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండమని ముందే చెప్పాడు శివ. కారు వెనక సీట్లో ఉన్న శివ కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. అకస్మాత్తుగా మోగిన ఫోన్కి ఒక కన్ను తెరిచి చూశాడు. స్క్రీన్ పైన కోవింద్ పేరు కనపడింది. హలో మిస్టర్ శివ, బిజీగా ఉన్నారా అని చాలా సౌమ్యంగా వినిపించింది కోవింద్ వాయిస్. లేదు, చెప్పండి అన్నాడు శివ సౌమ్యంగా. మీరు చెప్పినట్టే విందా ఫ్యామిలీలో ఉన్న సీనియర్ మెంబర్స్ అందరికీ చెప్పాను. వాళ్ళందరూ విల్లాకి చేరుకుంటున్నారు అని రెస్పెక్ట్ఫుల్గా అన్నాడు కోవింద్. మరి సుందర్ విందా సంగతేంటి అని అడిగాడు శివ. ఆయన అనారోగ్యంతో ఉన్నారు. బయట వాతావరణం అస్సలు తట్టుకోలేకపోతున్నారు. చాలా రోజుల నుంచి ఇలానే కొనసాగుతుంది. ఒకవేళ మీరు ఆయన్ని కలవాలి అనుకుంటే విల్లాకి వచ్చిన తర్వాత నేనే ఆయన దగ్గరికి తీసుకువెళ్తాను అని నిదానంగా చెప్పాడు కోవింద్. Is it true అని వెంటనే తడుముకోకుండా అడిగాడు శివ. ఆ అవును, అదే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఆయన ఆరోగ్యం అంతగా బాగోలేదు. ఈ ఒక్క విషయంలో మీరు నన్ను ఎక్స్క్యూజ్ చేస్తారనే అనుకుంటున్నాను. మీకు మా విందా కుటుంబంలోకి రావడానికి నేనే స్వయంగా స్వాగతం పలుకుతున్నాను అని నవ్వుతూ అన్నాడు కోవింద్. దానికంటే ముందు నన్నడగనివ్వు, అసలు సుధీర్కేమైంది? అతనెందుకు అజయ్ కుటుంబ ఆస్తిపై పోరాడ్డానికి ధైర్యం చేస్తున్నాడు? ఎందుకు అజయ్పై సుధీర్కి అంత కక్ష అని చాలా సౌమ్యంగా అడిగాడు శివ. సుధీర్ మళ్ళీ మిమ్మల్ని ఏమైనా రెచ్చగొట్టాడా అని ఆశ్చర్యంగా అడిగిన కోవింద్, మిస్టర్ SHIVA, Sudheer విందా వంశానికి ఈ తరంలో పెద్ద కొడుకు. ఇంకా విందా ఫ్యామిలీలో తన స్థానం ప్రత్యేకం. నేను సుధీర్కి ఎన్నోసార్లు చెప్పాను అజయ్ని ఇబ్బంది పెట్టొద్దని, కానీ అతను వినలేదు. ఈ ఒక్క విషయంలో ఎక్స్క్యూజ్ చేయండి. నాకు నిజంగా సుధీర్ గురించి మాట్లాడాలని లేదు. ఇప్పుడు నేను అందరి మధ్యలో ఉన్నాను. మా వాడి తప్పును కప్పిపుచ్చాలని నేను అనుకోవడం లేదు అని మెల్లగా నిట్టూరుస్తూ అన్నాడు గోవింద్. SHIVA ఏం మాట్లాడలేదు. అతని నవ్వులో మాత్రం వెటకారం ధ్వనించింది. అతను చాలా రోజుల నుంచి ఒక గుంటనక్క తీయని నాలుకతో చెప్తున్న మాయమాటలను, నవ్వుతున్న మొహాన్ని గోవింద్ రూపంలో చూస్తున్నాడు. పది నిమిషాల్లో నేను విల్లాలో ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేశాడు SHIVA. క్షణాల్లో అతని కళ్ళల్లో తెలియనంత ఎరుపు చేరింది. కార్ నెమ్మదిగా విల్లా వైపు ప్రయాణం చేస్తుంది. SHIVA విందా ఫ్యామిలీని ఎలా డీల్ చేయబోతున్నాడు? విందా ఫ్యామిలీలోని పెద్దలందరూ శివపై ఎలాంటి కుట్రలు పన్నబోతున్నారు? గోవింద్ సొంత ప్లానింగ్ ఏంటి? అందులో బలి కాబోతున్నది ఎవరు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.